Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మంచు విష్ణు భారీ తారాగణంతో రూపొందించినటువంటి kannappa గురించి ఎప్పటికప్పుడు అప్డేట్ చూస్తూనే ఉన్నాం ఏంటి అనేది. అలాగే వి విష్డ్ హిమ్ బెస్ట్. ఏంటంటే ఇంకా అరవై ఆరు కోట్ల పైచీలకు షేర్ తెచ్చుకోవాలి, మరి గ్రాస్ ఎంత ఉంటుంది ఏంటి అనే దాని మీద కూడా గతంలో మాట్లాడుకోవడం జరిగింది. ఇప్పుడు నిజంగానే kannappa ఈ మొత్తం నుంచి బయటపడాలి అంటే ఇంకొకసారి కన్నప్పకి ఛాన్స్ వచ్చింది. ఎందుకంటే గతం నుంచి చూస్తూనే ఉన్నాం, మొదటి మూడు రోజులు కూడా కలెక్షన్లు బాగానే సంపాదించుకొని హయ్యెస్ట్ గ్రాస్ కలెక్ట్ చేసినటువంటి సినిమాగా విష్ణు కెరీర్లో, not in entire industry, Vishnu కెరీర్లో హయ్యెస్ట్ గ్రాస్ కలెక్ట్ చేసినటువంటి సినిమాగా ఉన్నటువంటి kannappa ఆ తర్వాత డౌన్ఫాల్ మొదలైంది. అయితే ప్రభాస్ చేసినటువంటి క్యామియో రోల్ ఎంత హెల్ప్ అయింది అనేది చూసాం. అలాగే విష్ణు ఎక్స్పెక్ట్ చేసుకున్నట్టుగా అటు మోహన్ లాల్ కావచ్చు, లేదంటే అక్షయ్ కుమార్, కాజల్ లాంటి వాళ్ళు కావచ్చు, మిగతా తారాగణం అంతా కావచ్చు, వీళ్ళందరినీ పెట్టుకొని అటు నార్త్ సైడ్ కావచ్చు, మిగతా అన్ని చోట్ల అన్ని భాషల్లో కూడా భారీ ఓపెనింగ్స్ తెచ్చుకోవాలి మొదటి మూడు రోజుల్లోనే, లేదంటే ఫస్ట్ వన్ వీక్లోనే హండ్రెడ్ క్రోర్స్ పైచిలుకు గ్రాస్లోకి వెళ్ళిపోయి ఉండాలి అన్నటువంటి ఆలోచనలతో చేసినటువంటి ఈ ప్రయత్నాలన్నీ కూడా కాస్తలో కాస్త బెడిసి కొట్టాయని చెప్తున్నారు విశ్లేషకులు. ఎందుకని అంటున్నారంటే అటు అక్షయ్ కుమార్ హవా కూడా పెద్దగా ఏం కనిపించలేదు శివుడి పాత్ర చేసినప్పటికీ కూడా. ఇంకా మాట్లాడితే శివుడి పాత్రకి అక్షయ్ కుమార్ సూట్ అవ్వలేదు అనేటువంటిది కూడా చాలామంది చెప్తున్నారు. ఇక కాజల్ సంగతి నేను చెప్పక్కర్లేదు. కన్నప్పకి ఎస్ విష్ణు తనంతా తను చాలా చక్కగా చేశాడు, మిగతా పాట అదంతా కూడా అయిందని మొన్న చాలామంది మనకి కామెంట్స్ రూపంలో కూడా తెలియజేయడం జరిగింది. చూస్తున్నాం నా కామెంట్స్ అన్నీ కూడా. సీరియస్గా ఒక మంచి సజెషన్ అయితే ఇస్తున్నారు. ఈ మొత్తం అంతా కూడా ఎందుకు జరిగింది ఏంటనేది పక్కన పెట్టేసేయండి, ఇప్పుడున్నటువంటి ఛాన్స్. ఎందుకంటే ఫస్ట్ వీక్ సెకండ్ వీక్ వచ్చేటువంటి సినిమాలు దాని మీద ఎలా ఉండబోతోంది ఏంటి అనేది చూసుకున్నప్పుడు మంచు విష్ణుకి పోటీ లేకుండా పోయింది ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే దిల్ రాజుది దిల్ రాజు నితిన్ కాంబినేషన్లో వచ్చినటువంటి తమ్ముడు మూవీ డిజాస్టర్గా మిగిలింది. దాని మీద నేను పెద్దగా మాట్లాడను, అంటే ఇది డిజాస్టర్గా మిగిలిందని నేను అన్నటువంటిది కాదు, ఇండస్ట్రీ వాళ్ళే చెప్పుకుంటున్నారు, నేను కొత్తగా చెప్పేది అయితే ఏం లేదు. ఎందుకంటే ఏదో కొత్త పాయింట్ ఉంది కదా అన్నటువంటి దాంతో డైరెక్ట్ అయితే చేసేట. సో అది కూడా కలెక్షన్లు వీక్ అయిపోయింది. సో ఇప్పుడు దీనికి లేకపోయినా కన్నప్పకి ఛాన్స్ ఉంది, మూడో వీకెండ్ కూడా కన్నప్పకి అవకాశం ఉంది అని అంటున్నారు. కాకపోతే ఇక్కడ వచ్చిన చిక్కల్లా మొదటి వన్ వీక్కి సంబంధించి అంతకుముందు భారీగా ప్రమోషన్లు బ్యాక్ టు బ్యాక్ నిర్వహించినటువంటి ఆ ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ వాళ్ళు ప్రమోషన్స్ ఆపేశారు. విష్ణు విష్ణు దగ్గర నుంచి కూడా ఇప్పటివరకు ఒక సరైనటువంటి ప్రమోషన్ అనేది యాక్టివిటీ ఇంకా జరగలేదు. ఇప్పుడు కనుక ప్రమోషన్స్ విష్ణు కనుక చేసుకోగలిగితే still they have a chance to recollect all. ఇది చెప్తున్నారు ట్రేడ్ పండితులు, సినిమా ట్రేడ్కి సంబంధించినటువంటి అవగాహన ఉన్న వాళ్ళు చెప్పేది. విష్ణు ఇప్పుడు ఈ సరైనటువంటి సమయంలో, ఎందుకంటే కొన్ని సినిమాలు ఓటీటీలో రిలీజ్ అయిపోయాయి, దానివల్ల ఉపయోగం లేదు. ఇప్పుడు kannappa చూడాలనుకున్న వాళ్ళు ఓటీటీలో ప్రస్తుతానికి ఎలాగో లేదు కాబట్టి థియేటర్కి వెళ్ళాలి. థియేటర్కి వెళ్ళాలంటే వీళ్ళు ప్రమోషన్ చేసుకొని ఇప్పటి వరకు ఉన్నటువంటి నెగటివిటీ ఏదైతే వచ్చిందో, వీళ్ళ తప్పులు కావచ్చు, లేదా స్టోరీ పరంగా కావచ్చు, అలాగే సంగీతం అయితే అసలు నిజంగానే యాప్ట్గా లేదు అన్నటువంటి పాయింట్ కూడా చాలామంది చెప్తున్నారు. సో ఇన్ని ఉన్నాయి, కొన్ని లోపాలు బాగానే ఉన్నాయి. ఈ లోపాలు ఉన్నప్పటికీ కూడా ప్రభాస్ని చూసి విష్ణుని చూసి, ఎందుకంటే చాలామంది అంటారు విష్ణు విష్ణుని చూసి ఎవడు వెళ్తాడు, కేవలం ప్రభాస్ని చూసే వెళ్తారు తప్పితే ఇప్పటికి వచ్చింది కూడా ప్రభాస్ని చూసే అంటే తప్పు. ఎందుకంటే ప్రభాస్ రుద్రవేషంలో వచ్చాడు, క్యామియో రోల్ కింద చేశాడు, దిశానిర్దేశం చేశాడు, అంతా అయింది. kannappa టైటిల్ రోల్ పోషి పోషించినటువంటిది విష్ణు కాబట్టి, అలాగే నిజంగానే లాస్ట్లో చాలా బాగా చేశాడు కాబట్టి దాన్ని గట్టిగా ప్రమోట్ చేసుకొని కంపారిజన్ ఏదైతే తీసుకొస్తున్నారో గతంలో ఉన్నటువంటి భక్త కన్నప్పకి, తర్వాత అంతకుముందు చేసినటువంటి దానికి, ఇప్పుడున్న ఈ సినిమాకి కంపారిజన్ ఏదైతే ఉందో ఈ కంపారిజన్ని తనదైనటువంటి శైలిలో, లేదు అది వాళ్ళు చేసినటువంటి ప్రయత్నం మేము ఇలా చేద్దాం అనుకుని చేసాము, దీంట్లో మీకు ఇలా ఉంది మీరు వెళ్ళి చూడండి అని చెప్పుకుని ప్రమోట్ ప్రమోట్ చేసుకోగలిగితే, అట్లీస్ట్ ప్రభాస్ తోటి ఒక్క చిన్నపాటి ఇంటర్వ్యూ అయినా పెట్టించగలిగితే ఉన్న ఈ మైనస్లు ఏవైతే ఉన్నాయో ప్రస్తుతానికి వీటన్నిటిని పక్కన పెట్టి ఏదైతే షేర్ కానీ గ్రాస్ కానీ కలెక్ట్ చేయాలో అదంతా కూడా ఈ వీకెండ్ లోపల ఖచ్చితంగా అంటే నెక్స్ట్ వీక్లో కలెక్ట్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఆ తర్వాత ఇంకా లాంగ్ రన్ అనేది మనకు తెలియదు. ఎందుకంటే ఎగ్జాంపుల్ దీనికి దానికి సంబంధం లేకపోయినా ఆమిర్ ఖాన్ది సితారే జమీన్ పర్ అని ఒక సినిమా వచ్చింది. దాదాపు ఎన్ని రోజులైంది అనేది అందరికీ తెలిసిందే. ఇప్పటికీ కూడా ఆన్లైన్లో దాదాపుగా యాభై వేల టికెట్లు ఒక్కరోజే బుక్ అయ్యి వాళ్ళకి షాక్ ఇస్తుంది. ఇంకా మంచి కలెక్షన్స్ తోటి ముందుకు వెళ్తోంది అంటున్నారు. అలాగే ప్రమోట్ చేసుకుంటే మంచి కంటెంట్ ఉంది, kannappa అనేటువంటి ఒక సాఫ్ట్ టైటిల్ ఉంది, చక్కగా భక్తి ప్రధానమైనటువంటిది. మిగతా ఆస్పెక్ట్స్ వదిలేసేయండి, ఫస్ట్ హాఫ్లో ఉన్నటువంటిది ఇంకోటి వదిలేసేయండి, మిగతాదంతా బాగానే ఉందని అన్నప్పుడు ఖచ్చితంగా దాన్ని విష్ణు ప్రమోట్ చేసుకునేటువంటి పనిలో ఉండాలి ఇప్పటికీ కూడా. బట్ ఆ ప్రమోషన్స్ ఆపేసరికి కలెక్షన్స్ అనేవి పూర్తిగా అయిపోయాయి. చివరికి లాస్ట్లో మిగులుతుందేమో, ఎంత పెట్టారో అంత అయితే ఖచ్చితంగా వెనక్కి రాకపోవచ్చు, బట్ ఉండొచ్చు అని అంటున్నారు. సో ఈ మైనస్ని కనుక దాటాలి, ఈ అబ్స్టకల్ని దాటాలి అంటే విష్ణు ఖచ్చితంగా ప్రమోషన్స్కి పని చెప్పాల్సిందే. వాళ్ళు వీళ్ళు అని చెప్పి నమ్ముకోకుండా చిత్ర యూనిట్ మొత్తాన్ని కూర్చోబెట్టి, లేదు ప్రభాస్ని ఒకసారి తీసుకొచ్చి సపరేట్గా, ఎందుకంటే గతంలో చూసాం ప్రభాస్ దగ్గరికి వెళ్ళి కొంతమంది చిన్న సినిమాలకు కూడా, చిన్న చిన్న సినిమాలకు కూడా ఈవెన్ దో అవి ఫ్లాప్ అయినా కూడా ప్రభాస్కి వాళ్ళకి ఉన్నటువంటి స్నేహంతో ఒక ఇంటర్వ్యూను ఒక పాడ్కాస్ట్ ఏదో చేసి దాన్ని ప్రమోట్ చేసుకున్నారు మూవీని. విష్ణు అలాంటిది ఎందుకు ఇప్పటిదాకా చేయలేకపోయాడు? అది చేస్తేనన్నా కనీసం ప్లస్ అయ్యేటువంటి అవకాశం ఉంది అని చెప్తున్నారు. మరి kannappa ఛాన్స్ గనక ఈసారి వదిలేస్తే అంతే సంగతి, పెట్టిన పెట్టుబడిలో యాభై శాతం మాత్రమే, మిగతాది వచ్చేటువంటి అవకాశాలు లేవు అని మాత్రం ఇండస్ట్రీ వర్గాలు చెప్తున్నటువంటి అంశం. మరి విష్ణు దీనికి ఏమంటాడు? నిజంగానే ఇది నెగిటివ్గా మాట్లాడేటువంటిది అయితే డెఫినెట్గా కాదు, పాజిటివ్గానే తన మంచి గురించి, తన సినిమా ప్రమోట్ అవ్వాలనేటువంటి దాని గురించి చెప్తున్నటువంటి ఒక చిన్నపాటి సూచన. ఇది ఫాలో అయ్యి ప్రమోషన్స్ చేసుకుంటారా లేదు వదిలేసుకుంటారా అనేది ఇక వాళ్ళ విజ్ఞత. దీని మీద మరి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.